మండపంలో యువరాజు అర్జున్ విషంతో బాధపడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. దీపాల కాంతి మసకబారుతోంది. కమలాలతో అలంకరించిన పాలరాతి నేలలపై నీడలు కమ్ముకుంటున్నాయి. కేసరి రంగు వస్త్రాలు ధరించిన వైద్యులు తమ శాయశక్తులా ప్రయత్నించారు, కాని వారి ముఖాల్లో నిస్సహాయత స్పష్టంగా కనిపించింది. అప్పుడు తెల్లని జుట్టున్న ఒక సన్యాసి సంజీవని పర్వతంపై ఒక ప్రకాశవంతమైన మూలిక ఉందని చెప్పాడు. అర్జున్ సోదరుడు కేల్ ఆ మూలికను తీసుకురావడానికి ప్రమాణం చేశాడు. సూర్యోదయంలో సరయూ నది ఒడ్డున అర్జున్ తల్లి కన్నీళ్లతో కేల్ చేతికి పవిత్ర దారం కట్టింది. అతన్ని తిరిగి తీసుకురా అని వేడుకుంది. అయోధ్య నెమ్మదిగా దూరమైంది. కేల్ గుండెలు దడదడలాడే అడవిగుండా నడిచాడు. ముళ్లపొదలు అతని కళ్లకు అడ్డుపడ్డాయి. ఊదు పురుగులు అతని చర్మాన్ని కుట్టాయి. ఒక కోపంగా ప్రవహించే నది అతన్ని అడ్డుకుంది. అతని ఎర్ర పడవ విరిగిపోయింది. కాని హనుమంతుడికి ప్రార్థన చేయడంతో క్షేమంగా అవతలి ఒడ్డుకు చేరుకున్నాడు. సంజీవని పర్వతం దగ్గరకు చేరినప్పుడు దాని శిఖరాలు ప్రకాశిస్తున్నాయి. అగ్ని కళ్ళుగల యక్షుడు అతన్ని అడ్డుకుని, నీ సత్యాన్ని చెప్పు అని అడిగాడు. కేల్ అర్జున్ పట్ల తనకున్న అసూయను ఒప్పుకున్నాడు. యక్షుడు అదృశ్యమయ్యాడు. ఒక ప్రకాశవంతమైన మార్గం వెలిగింది. అతను పైకి ఎక్కాడు. గాలులు విజృంభిస్తున్నాయి, రాళ్లు జారిపోతున్నాయి. అతని చేతులు రక్తసిక్తమయ్యాయి. కాని శిఖరం నుండి వెలువడే కాంతి అతన్ని ఆకర్షించింది. శిఖరంపై నక్షత్రం లాంటి సంజీవని మూలిక ప్రకాశిస్తోంది. భూమి కదిలినప్పుడు ఒక పురాతన స్వరం మోగింది. వెలుగును తీసుకోవాలంటే నీ వెలుగును ఇవ్వు. కేల్ మోకరిల్లి తన అహంకారాన్ని త్యజించి నిస్వార్థ సేవ చేస్తానని ప్రతిజ్ఞ చేశాడు. భూమి కదలిక ఆగిపోయింది. అతను మూలికను తీసుకున్నాడు. దాని వెచ్చని కాంతి అతని ఆత్మను స్వస్థం చేసింది. తుఫానులో అతను అయోధ్యకు తిరిగి పరిగెత్తాడు. అలసట అతని ముఖంలో స్పష్టంగా కనిపించింది. నగరం గోపురాలు సమీపిస్తున్నాయి.